చేయాలనుకుంటే ఇక్కడ జాబ్రియా ముబారక్ హాస్పిటల్ పక్కన మీరు ఎవరికైనా బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటే ఇక్కడ వచ్చి ఇవ్వచ్చు. ముబారక్ హాస్పిటల్. కే హాస్పిటల్ పెద్ద పెద్ద హాస్పిటల్ ఇక్కడ. ఎంత పార్కింగ్ అవుతుంది. కోవిడ్ టైము, ఎవరికి నాష్టా చేయదా. Duty, duty, duty. Covid పరిస్థితులు ఇట్టున్నాయి ఫ్రెండ్స్. మీరు తిన్నారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పెద్ద హాస్పిటల్ ఫ్రెండ్స్, చాలా చాలా పెద్ద ఫేమస్ హాస్పిటల్. కొద్దిగా ముందుకు పోతే ఆది హాస్పిటల్ ఉంది ఫ్రెండ్స్. అది కోవిడ్ మాత్రమే, మనం పోలేము ఫ్రెండ్స్. పెట్టు, షూట్ చేయండి. కువైట్లో 30 నెంబరు 2 నెలల దాకా వర్క్ చేస్తూ ఉన్నారు. మార్నింగ్ స్కూల్ టైంలో రాగాయండి ఫ్రెండ్స్, హెవీ ట్రాఫిక్, చాలా ఇబ్బంది పడుతుంటారు. 3 నెలల వరకు ఈ వర్క్ అవుతుంది. అందువల్ల ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను మీ అందరికీ, తెలియని వాళ్ళకు, తెలిసిన వాళ్ళు ఉంటారు ఆల్మోస్ట్, తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్. రోడ్ వర్కింగ్ 30 నెంబర్ జరుగుతుంది, అందువల్ల స్కూల్ టైంలో హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఆది హాస్పిటల్ ఫ్రెండ్స్. ఇది ఆది హాస్పిటల్. మన ఇండియన్స్ చాలా మంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు 10 మంది దాకా. తమ్ముడా బూట్ గారు అయితే ఖర్జూరం అంటారు. 2 మంత్స్ తర్వాత ఈ ఖర్జూరం వస్తుంది.
నీ ఖర్జూరం.
మన ఇండియాకు తీసుకొని చాలా హెల్దీ. కువైట్ ఖర్జూరం చాలా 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 బాగుంటుంది. ఇండియాలో కన్నా ఇక్కడ కువైట్లో చాలా బాగుంటుంది ఖర్జూరం ఫ్రెండ్స్. నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఖర్జూరం ఖచ్చితంగా తీసుకొని పోతా, కనీసం 5-6 కేజీలు తీసుకొని పోతా ఫ్రెండ్స్. మా కువైట్ ఎయిర్పోర్ట్లో పనిచేస్తారు కాబట్టి నేను తీసుకుపోతా ఫ్రెండ్స్. ఫలాఫిల్ మతాం ఫ్రెండ్స్, చాలా చాలా ఫేమస్. కనీసం 30 ఏళ్ళ నుంచి ఆ ఫలాఫిల్ మతాం ఉంది. ఇప్పుడు కొద్దిగా డౌన్ అయింది. మేము వచ్చిన కొత్తలో అయితే 1 అవర్ వెయిట్ చేయాలి సమోసా కోసం, అంత పెద్ద. సాల్మియా గార్డెన్ చూడండి ఫ్రెండ్స్. ఒక రోజు వీలైనప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా పెట్టిన వాహిద్ ఫలాఫిల్ ఇక్కడ కూడా ఫేమస్, కానీ ఫలాఫిల్ ఫేమస్.
కొద్దిగా ముందుకు పోతే మా ఫ్రెండ్ బకాలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అతను ఎంటర్టైనర్, బాగుంటుంది. ఒక 2 నిమిషాలు కంటెంట్ చూపిస్తా, చూసి నవ్వుకోండి ఫ్రెండ్స్. చలికాలం అయినా కూడా కొద్దిగా వేడిగా ఉంది. బకాలకి వెళ్ళి ఒక పెప్సీనో ఒక సెవెనప్ తాగేసి, మా ఫ్రెండ్ ఉన్నాడు, మీకు కూడా పరిచయం చేపిస్తా. బాగా వచ్చింది. వీడియో తీస్తావు, రాత్రి తీవా?
లేదు.
ఆ? నీకు పెడతలే, పండగ చేసుకో. షేర్ చేసినా లేదా? షేర్ చేసినా లేదా? చూస్తున్నా, లైక్ కొడుతున్నా అసలు?
వస్తానన్నా, లైక్.
ఆ? ఏం తాగుతావు? చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ బకాకి వచ్చిందా, పెప్సీ తీసుకున్నా, చిప్స్ తీసుకున్నా. ఇంకా మెకానిక్ షెడ్ కాడికి పోయేసి బండి రిపేర్ ఉంది కొద్దిగా, దాన్ని సరి చేసుకోవాలి. తర్వాత ఈవినింగ్ నైట్ డ్యూటీ పడచ్చు. రేపు స్కూల్ ఉన్నాయి కాబట్టి సమ్ స్పెషల్ ఈరోజు బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మటన్ బిర్యానీ చేస్తా, మీకు వీడియో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ సద్దాం హుస్సేన్. స్టార్ట్ అయిందా? పోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా అయిపోలేదు డ్యూటీ ఫ్రెండ్స్. బండి టైర్ బ్లాస్ట్ అయింది ఫ్రెండ్స్. దాన్ని టైర్ వేయించడానికి పోతున్నాను ఫ్రెండ్స్.